హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, అదే మా ఊర్లో అయితే సంబాలు వేస్తున్నారని ఒక వీడియో అయితే పెట్టా కదా, ఇంకా ఆ వీడియోకి సంబంధించింది అనమాట ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో ఏంటంటే ఇంకా మెయిన్ మెయిన్ బజార్లో అయితే సంబాలు వేసారని చెప్పా కదా, ఇప్పుడు అడ్డ బజార్లో కూడా అయితే సంబాలు అయితే వేస్తారు అనమాట. ఇంకా మా బజార్లో అయితే అడ్డ బజార్లో అయితే మా ఇంటి దగ్గరే ఉందన్నమాట స్తంభము. ఇంకా ఆ స్తంభం కరెంటు స్తంభాలు అయితే వేస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా పాత అయితే తీసేసి కొత్త అయితే వేస్తారు అనమాట. అవి కూడా కొంచెం హైట్ లో ఉంటాయి అనమాట దానికంటే, పాత స్తంభం కంటే. ఇంకా స్తంభాలు వేయాలంటే మా ఇంటి దగ్గర అయితే చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, మూడుగా అయితే వరుసగా. ఇంకా చెట్లు అడ్డం అనేసి ఇంకా మా మామ అయితే చెట్లు అయితే నరుకుతుండ్రు ఫ్రెండ్స్. మా మామ అయితే చెట్లు నరకాలంటే చాలా బాధగా ఉందంట. ఎందుకంటే వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ తండ్రిదండ్రులు నాటిన చెట్లు అంట ఫ్రెండ్స్. వాళ్ళైతే ఎంతమంది కూడా రోడ్లు వేసేటప్పుడు కూడా అడ్డం ఉన్నాయి నరకం అంటే నరకలేదు ఫ్రెండ్స్, అసలు నరకనీయలేదు అనమాట. అలాంటిది ఇంక వాళ్ళు చెప్పారు అడ్డం ఉన్నదేసి మా మామ అయితే నరికిండు. ఎన్నిసార్లు చెప్పిండు చెట్లు పోతే అసలు ఇంటి ముందు ఏం బాగుంటదమ్మా, చెట్లు ఉంటేనే కదా బాగుంటది అనేసి. ఇంకా ఎన్నిసార్లు సరే మామ వాళ్ళకి అడ్డం వచ్చినానే కదా నరికేసింది, లేకపోతే మనము ఉంచుకునే వాళ్ళం కదా అని అయితే చెప్పినాం అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా కొక్కిలైన అయితే వచ్చి ఇంకా గుంత అయితే తీసింది ఫ్రెండ్స్ స్తంభానికి అయితే. వీళ్ళు అయితే ఇంకా తీగలు కూడా అయితే లాగి పెట్టుకుంటారు అనమాట. చక్కగా అయితే లాక్కొచ్చేసి తీగలు కూడా ఎమ్మటే స్తంభం వేయటము ఒకేసారి ఇంకా తీగలు కూడా అయితే లాగేస్తారు అనమాట. ఇంకా స్తంభం అయితే ఇంకా లోపలికి అయితే గుంతలోకి అయితే దించారు ఫ్రెండ్స్ స్తంభాన్ని అయితే. కొక్కిలైన ఒక్కతే పెడుతుంది ఫ్రెండ్స్ అదైతే స్తంభాన్ని అయితే. ఎందుకంటే మనం అయితే అసలు ఇంకా చాలా మంది కావాలి దాన్ని దించాలి ఎత్తాలంటే పైకి స్తంభాన్ని. ఇంకా స్తంభాన్ని అయితే కొత్త స్తంభం అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఇంకా బూడిపేసారు అనమాట. అలానే కొత్త స్తంభం దగ్గర అయితే చిన్న గుంత అయితే తవ్వి పాత స్తంభాన్ని అయితే దానికి ఆనిచ్చి అయితే పెడుతున్నారు. ఎందుకంటే దానికి సపోర్ట్ కోసం అని అయితే ఆ స్తంభం తీసుకెళ్ళి ఆ స్తంభానికి అయితే పెడతారనమాట.
ఇంకా పాత స్తంభం అయితే తీసేసి ఇంకా కొత్త స్తంభం దగ్గర అయితే పెట్టారు ఫ్రెండ్స్. ఇంక పెట్టినాకైతే సాయంత్రం లోపల అయితే ఇంకా కరెంట్ వచ్చిందనమాట. ఇంకా మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.